Hi friends, welcome to my channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కృష్ణాష్టమికని. ఇంకా మా ఇంట్లో ఎలా చేసుకుంటాము, మా ఊర్లో ఎలా చేస్తారో చూపిస్తాను. ఇంకా మార్నింగ్తోనే లేచేసి మా అమ్మ ఇలా బయట ముగ్గులన్నీ వేసేసింది. ఇంక ఇల్లంతా మాఫింగ్ కూడా పెట్టేసింది. ఇంకా అందరు స్నానాలు చేసుకొని ప్రసాదాలు కూడా చేసుకున్నాము. పాయసం ఒకటే నేను చేశాను, మిగతాటివన్నీ మా అమ్మే చేసింది. అంటే పాయసం చిక్కబడకుండా చేయాలని నేను ట్రై చేశాను. అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది. రెసిపీ కూడా పెడతాను మీకు. అంతా స్నానాలు కూడా చేసేసాము. ఇంకా పూజ చేసుకుంటున్నాము. ఇంకా మేము ఇలా చేసుకుంటున్నాం పూజ. మేమందరం అట్లా కూర్చునేసి మా అవ్వ వచ్చి దీపారాధన అవన్నీ చేసి హారతులు ఇస్తుంది. ఇంకా దేవుడి కల్లా నైవేద్యం కూడా పెట్టేశాము. ఇంకా మా అవ్వ ఇక్కడ హారతి అవన్నీ ఇస్తుంది. మేమంతా ఇలా పూజ చేసుకుంటున్నాం. కానీ మా నాన్న ఈరోజు కూడా పనికి వెళ్ళిపోయారు. ఇంకా మా నాన్న ఈవినింగ్ వస్తే మా నాన్న చేత టెంకాయ అయినా కొట్టించాలి. ఇంకా మా అవ్వ అంతా పూజ అంతా చేసేసింది. మేము కూడా పిల్లలతో కలిసి పూజలో కూర్చొని దండం పెట్టుకునేసాము. పూజ అంతా అయిపోయిన తర్వాత నేను టిఫిన్ పెట్టుకొని తినేసాను. ఇంకా మేము కూడా కృష్ణ మందిరానికి వెళ్ళాము. ఇంకా మా ఇంట్లో దేవుడిని కాకుండా మందిరంలో దేవుడిని కూడా చూడాలి కదా. ఇంకా చూడండి ఎలా డెకరేట్ చేస్తున్నారు. ఈ ఇయర్ చాలా తక్కువ అసలు ఇలా డెకరేట్ చేయడము. ప్రతిసారి ఊరంతా డెకరేట్ చేస్తారు. ఇంక ఈసారి మందిరానికి పెయింటింగ్ వేయించారు, అందుకని కొంచెం తక్కువగా చేసుకుందామని ఇలా చేసుకున్నారు మా ఊరంతా. చూడండి మా కన్నయ్య అంటే శ్రీకృష్ణ పరమాత్ములు. ఇంకా మిడ్ నైట్ నుంచి ప్రసాదాలు చేయడం స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఎవరైనా అన్నదానాలు అవి చేయాలంటే ఇప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ అన్నదానం చేస్తున్నారు గుడి దగ్గర. మేము చూసుకొని వచ్చేసరికి మా నాన్న కూడా వచ్చేసారు. ఇంకా స్నానం అవన్నీ చేసుకొని దేవుడికి హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టేశారు. మా అమ్మ మా నాన్న దేవుడికి దండం పెట్టేసుకున్నారు. ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ 4కి అలా దేవుడు ఊరేగింపు ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మార్నింగ్ ఉట్లు కొట్టడం అవన్నీ ఉంటాయి. వీడియో తీసి పెడతాను. నా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అండ్ సపోర్ట్ మీ.